హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి డోకుపర్రు వెళ్ళాం మేము. ఎప్పుడు అంటే 7, 8, 9 తారీఖులు అత్తమ్మ సంవత్సరికాలు అయ్యాయి కదా, అంటే ఆదివారం, సోమవారం, మంగళవారం అయిపోయిన తర్వాత బుధవారం అంతా రెస్ట్ తీసుకున్నాము. గురువారం రోజేమో మోపిదేవి వెళ్ళొచ్చామండి. మోపిదేవి మీలో చాలామంది వచ్చుంటారు, చూసుంటారు. మచిలీపట్నంలోనే ఉన్నవాళ్ళైతే రెగ్యులర్గా వెళ్తూనే ఉండుంటారు. మేము కూడా అలాగేనండి, రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. అలా వదిన వాళ్ళు వచ్చినప్పుడు కూడా తప్పకుండా ఒకసారి వెళ్ళొస్తూ ఉంటాము. మోపిదేవి వెళ్ళొచ్చిన తర్వాత శుక్రవారం రోజేమో సాయంత్రము డోకుపర్రు వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. చాలా బాగుంటుందండి ఈ గుడి అయితేను. కాకపోతే మేము వెళ్ళిన ప్రతి చోట వీడియోలు తీయడానికి మొబైల్స్ అలో లేకపోవడం వల్ల కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాము. ఇంకా ఇక్కడ కూడా మేము ఆల్రెడీ దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ గోశాల ఉంది, ఇందాక చూసారు కదా మీరు, అది గోశాల. ఇదంతా విశాలంగమైన ప్రాంగణము. గుడి మాత్రం చాలా బాగుంటుంది. డోకుపర్రు వెంకటేశ్వర స్వామి గుడి చాలా నీట్గా చాలా బాగుంది. అసలు స్వామిని చూస్తే మాత్రం రెండు కళ్ళు సరిపోవు అనిపిస్తుంది. ఆయన ఎక్కడున్నా ఆయనకి తక్కువైతే ఉండదనుకోండి. అలాగే చాలా బాగుంటుంది గుడి అయితే. ఇక్కడ కనిపిస్తున్న మండపం వచ్చేసి ఆంజనేయ స్వామిది గుడి. ఇది బయట నుంచి వీడియో తీసుకున్నాము. సెక్యూరిటీ ఉంటారు, ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి. మనకి మొబైల్స్ అనేవి అలో లేదన్నమాట. లోపల వెళ్ళేటప్పుడు మొబైల్స్ కూడా లాకర్లో పెట్టి వెళ్ళిపోవాలి. మీలో ఎవరైనా బందరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండుంటే మాత్రం తప్పకుండా ఈ గుడి అయితే విజిట్ చేసి ఉంటారు కదా. అలాంటి వాళ్ళైతే నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి, మీరు చూసిన ఎక్స్పీరియన్స్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా మనం మాట్లాడుకుందాము. మీరు బయట ఊళ్ళ వాళ్ళైతే ఎప్పుడైనా ఇటు సైడ్ టూర్ వేసుకొని మీరు మచిలీపట్నం సైడ్ వస్తే మాత్రం తప్పకుండా ఈ డోకుపర్రు వెంకటేశ్వర స్వామి గుడి అయితే విజిట్ చేయండి. చాలా బాగుంటుంది. అద్దాల మండపము, వెంగమాంబది అన్నీ ఉన్నాయండి లోపల. చాలా బాగుంది గుడి మాత్రం. మేము కూడా ఈవినింగ్ వెళ్ళాము, శుక్రవారం రోజు సాయంత్రం 6ంటికి వెళ్ళాము. వెళ్ళి మొబైల్స్ అవి బయట పెట్టేశాం లాకర్లో. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అటు ఇటుగా మేము వెళ్ళే వరకే 7, 7:30 అయ్యింది. మేము 6కి బయలుదేరాము ఇంటి దగ్గర. ఆటోలో వెళ్ళాము మేము. 1 అవర్ జర్నీ మాకు. వెళ్ళిన తర్వాత మొబైల్స్ లాకర్లో పెట్టేసి స్వామిని దర్శనం చేసుకున్నాము. మా లక్ ఏంటంటే ఆ రోజు మాకు స్వామిది హారతి చూసామండి. నైట్ టైం మేము నైట్ స్వామికి ముత్యాల హారతి లాగా హారతి ఇస్తారు కదా, ఇంకా గుడి మూసేసేటప్పుడు ఆ హారతి చూసామండి. మాకు చాలా ఆనందంగా అనిపించింది. తర్వాత తీర్థప్రసాదాలు అయితే తీసుకొని అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా గోశాలలో ఆవులకి అరటిపళ్ళు కొన్నారు వదిన వాళ్ళు. ఇంకా అవైతే పెడుతున్నారు పిల్లలు నాను వదిన వాళ్ళు అందరము. నాకైతే భయము, దూరం నుంచి నేను ఒక 2 పళ్ళు అయితే పెట్టి వచ్చేసాను. ఇది వచ్చేసి చిన్ని ఆవు, పుంగనూరు ఆవా అంటారు కదా, పుంగనూరేనా పేరు?
ఆవు చిన్నది చూడండి, ఇక్కడున్న 5-6 ఆవుల్లో ఒకటైతే చిన్నది, పుంగనూరు ఆవు ఏదో అంటారు కదా, పేరు నాకు గుర్తు రావట్లేదు. అది ఆ ఆవును చూసైతే ఇంకా పిల్లలు భలే ఫిదా అయిపోయారు. ఇగో ఈ బుజ్జిది చిన్నగా ఉంది, అది చూడ్డానికి ఎంత క్యూట్గా ఉందని చెప్పి దాంతో ఫోటోలు వీడియోలు అయితే దిగారు పిల్లలు. ఇక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేశారు అసలు ఎక్కువ చెప్పాలంటే. చాలా బాగుంది ఆ గుడి మాత్రము, చాలా డెవలప్ చేశారు. మేము వెళ్ళి కూడా చాలా కాలం అయింది, గుడి కూడా చాలా డెవలప్ చేశారు. అసలు మేమైతే ఈ గుడికి వెళ్ళేసేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మేము సాటర్డే సండే ప్లాన్ వేసుకున్నాము అన్నవరం వెళ్ళాలి అని చెప్పనని. అన్నవరం శుక్రవారం రోజు మధ్యాహ్నం బయలుదేరిపోయి అన్నవరం వెళ్ళి వ్రతం చేసుకొని అట్నుంచి అటే చిన్న తిరుపతి చూసుకొని వద్దాము అని అనుకున్నాము. కానీ కుదరలేదు మాకు. జీవన్ ఎగ్జామ్స్ వల్ల, వాడికి యాన్యువల్ ఎగ్జామ్స్ కదా, అవి పోస్ట్పోన్ చేశారనమాట. ఎగ్జామ్స్ టైం టేబుల్ చేంజ్ చేశారు. దానివల్ల ఏంటంటే ఇంకా అన్నవరం వెళ్ళడానికి కుదరలేదు. మేమేమో ఈ గుడి అంతా చూసుకొని ఇవన్నీ చూసుకొని వచ్చాము. యాక్చువల్లీ అన్నవరం వెళ్తామన్న ఉద్దేశంలో ఉన్నాము. ఈ టూర్ అంతా అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న గుళ్ళు వెళ్ళి రావచ్చులే అని అంటే, తీరా మా వారు ఏం డిసైడ్ చేశారు, ఇంట్లోనే వ్రతం చేసేసుకుందాము సింపుల్గా, నేను కావాల్సిన సామాన్లు అవి నేను తీసుకొస్తాను, పొద్దునకే అన్నీ రెడీ చేసుకోండి అని చెప్పారు. ఇంకా హడావిడిగా ఇంటికి రాగానే ఆ వ్రతంకైతే అన్నీ రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అండి, ఈ మందిరము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా స్వామివారు శయనపాన్పు మీద. దీని కింద ఇక్కడ ఈ ప్లేస్ అంతా వచ్చేసి కోనేరు లాగా ఉంది, అందులో వాటర్ కూడా ఉన్నాయి. చాలా బాగా కట్టారు గుడి అయితేను, చాలా డెవలప్ చేశారు, చాలా నీట్గా ప్రశాంతంగా ఎంత బాగుందో అసలు. లైటింగ్లో మరీ బాగుంది అనిపించింది. ఇగో ఇదంతానేమో కళ్యాణ మండపం, ఇది స్వామిది. ఇటు సైడ్ వచ్చేసి మొబైల్స్ పెట్టుకునే కౌంటరు. మీరు ఇటు వస్తే మాత్రం తప్పకుండా గుడి అయితే విజిట్ చేయండి. ఆల్రెడీ విజిట్ చేసిన వాళ్ళైతే నాతో కామెంట్లో తప్పకుండా మాట్లాడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా వ్రతంకైతే కూర్చున్నాము. ఇంకా నైట్ అక్కడ గుడి నుంచి రాగానే హడావిడిగా ఇంకా అన్నీ రేపు వ్రతానికి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకొని, మా వారు మళ్ళీ ఇవాళ ఆయనకి మా వారికి సత్యనారాయణ వ్రతం ఉంది ఎక్కడో చేయించడానికి, ఆయన 10ంటికంతా వెళ్ళిపోవాలని చెప్పి మావయ్య గారికి చెప్తే పొద్దున్నే 5ంటికే వచ్చేస్తాను చేసేసుకుందాము అని చెప్పి ఇంకా టైం అయితే అలా ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా మావయ్య గారు అక్కడికి 5:30 అంతా వచ్చేసారు, కానీ నేనే లేట్ చేశాను. కాస్త అన్నీ ఏర్పాటు చేసుకున్నాం కానీ కొంచెం హడావుడైపోయింది. వదిన వాళ్ళేమో ముందు గది కడిగేసేసి ముగ్గులు అవి వేసేసారు. ఈలోపు నేను పూజ సామాన్లు అన్నీ రాత్రే రెడీ చేసి పెట్టుకున్నాను. నేను చకచక ఇంకా స్నానం చేసేసి వచ్చి స్టవ్ అదంతా రాత్రి కడిగి పెట్టేశాను ప్రసాదంకి చేసుకోవడానికి.
నేను రెడీ అయిపోయి కూర్చున్నాను వ్రతంలో. 6ంటికంతా కూర్చుండిపోయాము. మా లక్ ఏంటంటే ఆ రోజు పొద్దున్నే కరెంట్ పోతుంది. కరెంట్ ఇంకా అదే కొంచెం హడావిడి కదా ఇంకా. కానీ మేమిద్దరం అయితే ఇంకా 6ంటికంతా వ్రతంలో కూర్చుండిపోయాము. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి గణపతి పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ, ఇలా వ్రతంలో వచ్చేవన్నీ ఇంకా 1 by 1 అయితే పూజ అయితే స్టార్ట్ అయ్యిందండి. కలశ స్థాపన ఇవన్నీ ఇంకా 1 by 1 programme అయితే జరుగుతుంది. తర్వాత స్వామివారికి అభిషేకము, పంచామృతాలతో అభిషేకము. నేను ముందు రోజు నైటే స్టవ్ అది క్లీన్ చేసేసుకొని ఆవు పాలు తెచ్చారు మా వారు, అవి కాచేసి పెరుగు చేశాను. ఇంకా పాలు, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె అన్నీ పంచామృతాలతో స్వామి ప్రతిమకి పంచామృతాలతో అభిషేకము, పూజ అంతా ఇంకా చక్కగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎండ అయితే అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఉదయాన్నే 6ంటికంతా కూర్చున్నాము. కరెక్ట్గా 10ంటికి అయితే వ్రతం కంప్లీట్ అయిపోయింది. కాకపోతే మేము అన్నవరం వెళ్తామని అనుకున్నామని చెప్పి మేము ఎవరికీ చెప్పలేదు వ్రతం చేసుకుంటాము అని చెప్పనని. ఇంకా ఇంట్లోనే సడన్గా పెట్టేసేసుకున్నాము. సరే మా వరకు మేము చేసుకుందాము, ఈసారి మళ్ళీ అందరినీ పిలిచి చేసుకుందాంలే అని చెప్పి ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నాము. ఇంకా చిన్నోదినేమో ప్రసాదం నేను చేసేస్తాను అని చెప్పి తను ప్రసాదం చేస్తుంది. సూర్యుడు ఇంకా పొద్దున్నే 7 అయింది టైం చూడండి, వంటింట్లోకి ఎండ ఎలా వచ్చేసిందో.
ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు బెల్లం వేసుకోవాలి.
చిన్నోదిన ప్రసాదం అంతా ప్రిపేర్ చేసేసిందండి. నాకు వదినని చూస్తే నాకు అచ్చం అత్తమే గుర్తొస్తుంది. ఎందుకు అని అంటారేమో, అత్తమ్మ లెఫ్ట్ హ్యాండ్, అలాగే చిన్నోదిన లెఫ్ట్ హ్యాండ్, మా వారు కూడా లెఫ్ట్ హ్యాండ్. వీళ్ళు ముగ్గురికి వచ్చింది ఆ అత్తమ్మ అలవాటు, వీళ్ళిద్దరికీ వచ్చింది లెఫ్ట్ హ్యాండ్ అలవాటు. పెద్దోదినకి రాలేదు. అందుకు చిన్నోదిన చేసే వంట కావచ్చు, పని కావచ్చు, చూస్తే నాకు అచ్చం అత్తమే గుర్తొస్తుంది. ఎక్కువ లెఫ్ట్ హ్యాండ్ తోటే చేస్తూ ఉంటుంది వదిన అన్నీను. బాగా అత్తమ్మని గుర్తు చేసినట్టుగా అనిపించింది నాకు వదిన చేస్తూ ఉంటే. డైరెక్ట్గా చూసేదానికన్నా నాకు ఇప్పుడు వీడియోలో చూస్తుంటే నాకు అత్తమ్మని చూసినట్టే అనిపించింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆల్రెడీ కథలన్నీ అయిపోయాయి. ఇంకా కొబ్బరికాయలు కొట్టడము ప్రతి ఒక్క కథకి యథావిధిగా ఎప్పటిలాగానే వ్రతం అయితే చక్కగా జరిగిపోయింది. మాకు ఎప్పుడు వెంకటేశ్వర స్వామి దీపారాధన కూడా ఉంటుందండి. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ కూడా కంప్లీట్ అయింది, దీపారాధన కూడా చేసేసాము. తర్వాత నైవేద్యానికి ప్రసాదము, కొబ్బరికాయ, పళ్ళు అన్నీ పెట్టేసి నైవేద్యం అయితే పెట్టేశాము. అంటే పూజ అంతా పూర్తయిన తర్వాత ఇప్పుడేమో ప్రసాదం నైవేద్యం పెట్టేసి తర్వాత వంట చేసేసి మహా నైవేద్యం పెడదాంలే అని చెప్పనని ముందు ఈ ప్రసాదము, పళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ నైవేద్యం అయితే పెడుతున్నారు. తర్వాత మేము వంట చేసి స్వామికి మహా నైవేద్యం అయితే పెట్టాము. అది నేను వీడియో తీయలేదండి.
ఓం సమానాయ స్వాహ. అమృతమస్తు మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతార్థానమసి ఉత్తరాపోచనం సమర్పయామస్తో ప్రక్షాళయాం పాదో ప్రక్షాళయం శుద్ధ ఆచమనీయం సమాజ్యం వైరాజ్యం పారమే శ్రీం రాజ్యమహారాజ్యమాధిపత్యం సమ్రాజ్యం చ విరాజం చ మాసగం సంజామసి. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. శ్రీమద్రమారమణ గోవిందో హార్ నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
వెంకటరమణ గోవింద గోవింద.
అనాథ రక్షక పదముక్కులవాడ వడ్డికాసులవాడ గోవింద గో.
మన వీడియో ఆన్ చేసావా?
ఒక 10 రూపాయలు నాన్న పర్సులో రూపాయలు ఫస్ట్ పెట్టారు.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, నా పేరు చెప్పు.
అది మేము పెట్టుకుంటాం ఉన్నది.
దేనికే?
అమ్మాయి పెట్టావా?
అది
అదిగో అవి దాంట్లో ఆ తాంబూలంలో పెట్టుకోమ్మా. ఆ తాంబూలంలో పెట్టుకున్నా ఇచ్చేసే చెప్తా. ఇగో రాజు ఆ తాంబూలం ఇటీ. సుమంగళీర్యం వధూర్మాగంగనేవ పశ్యత సౌభాగ్యమస్మై అవి కూడా పెట్టు దాంట్లో. సౌభాగ్యమస్మై దత్వా యథార్థం పదే నర వస్త్రాన్ని వివసావసాదే చిత్రమోహనే సహ.
ఉంది పెట్టాడు.
అయ్యా కలవచల్ల రాజశేఖర్ గారు, మీ యొక్క సత్యనారాయణ స్వామి దేవత పూజావ్రత మహోత్సవ సమయంలో మీ అమ్మాయి, మీ బావమరిది గారా, మీ అన్నయ్య గారా, ఎవరి పేరు?
బాబాయ్ ఉన్నాడు.
పేరు చెప్పు,
గొడుగునూరి శ్రీధర్.
శ్రీధర్,
ఇంటి పేరుతో సహా.
గొడుగునూరి శ్రీధర్.
గొడుగునూరు శ్రీధర్ గారు కుమార్తెని అల్లుడిని ఆశీర్వదించి, అంతేనా? సోదరుని బావగారిని, ఆయన పెద్ద ఆయనగా ఆశీర్వదించి ఈ యొక్క సత్యనారాయణ వ్రత పూజా మహోత్సవ సమయంలో నూతన పట్టు వస్త్రములు, సువర్ణ కంఠాభరణములు ఇత్యాదిగా కలిగిన పసుపు కుంకుమ సారే కింద యథాశక్తి రొక్కము.
బాబాయ్, ఆయన పెద్ద ఆయన బాబాయ్ అల్లుడే అల్లుడు కాదు.
శతమా అక్షంతలు కూడా శతమానం భవత్యతాయ పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ అతశాంతిం ప్రయచ్చ మే. ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. సాంగ సపరివారమాసం సత్యనారాయణ స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అఖండ సౌభాగ్య సిద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. అమ్మ నువ్వు తీసుకో అమ్మ ఆ తాంబూలం పక్కన అది అట్టాగే పెట్టేసి పళ్ళి మక్కలైకా
ఎందుకురా?
అంటే పసుపు కుంకుమ ఉన్నాయి కదా అని పెట్టాను నేను, అందుకని.
అదే. సరే
దాకండి
సరే అమ్మాయి ఎందుకు ఏడుస్తావు? ఒక టైం అయ్యేసరికి అందరూ వెళ్ళిపోతారు, మనమే మిగిలేది. మనం ఇంకొంతకాలం పోయిన తర్వాత మనం కూడా వెళ్ళిపోతాం, అన్నీ వదిలేసి పిల్లలకి మనం వెళ్ళిపోతాం, అంతే.
ఇట్రా ఇట్రా, నువ్వు నా వైపు ఇచ్చాడు.
దానికోసం ఏడవాల్సిన పనేం లేదు.
మావయ్యకి ఫస్ట్ ఇయ్యి.
నేను ఇవ్వనా ఫస్ట్ పసుపు?
ఫస్ట్ చెప్పండి. సుమంగళీర్యం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్మై దత్వా యాదాస్తం విపరీతనాయమం వస్త్రాది వసావసాది ధ్రువనే సర్గ. అయ్యా కలవచర్ల రాజశేఖర శర్మ గారు, మీ యొక్క సత్యనారాయణ స్వామి దేవతా వ్రత పూజా మహోత్సవ సమయంలో మీ బావగారు కుప్ప చిట్టి ఆంజనేయ శాస్త్రి శర్మ గారు చెల్లెల్ని బావమరిదిని ఆశీర్వదిస్తూ నూతన పట్టు వస్త్రములు, సువర్ణ కంఠాభరణములు, పసుపు కుంకుమ ఇత్యాదిగా కలిగిన సమస్త కానుకలను శతమానం భవత్యతాయ పురుషస్యతేంద్రియ
క్యాండీ అడ్డంలే. అడ్డంలే.
శాంతిను సాయి గడి పేరు కూడా చదవండి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పక్కన పెట్టుకుని కాళ్ళకి నమస్కారం చేయండి అమ్మా. అదట పెట్టేసేయండి, అట పెట్టేసి నమస్కారం చేయండి. శతమానం భవత్యతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నెక్స్ట్
మీరు చదవండి. నేను
సరే అయితే అట్లాగే.
ఇద్దరం కలిపి
అయ్యా కలవచర్ల రాజశేఖర శర్మ గారు, మీ యొక్క సత్యనారాయణ స్వామి దేవతా వ్రత పూజా మహోత్సవ సమయంలో ఇంకా పేరు
శాంబమ్మ, శాంబు,
తుమ్ములూరి కృష్ణ సాయి సాయి కార్తీక.
కార్తికేస్ పట్టుకుంటారు వెళ్ళు.
తూములూరి ప్రశాంతి గారు.
ఇక ఎందుకు తెల్లగా నల్లగా వస్తాను చూడు, నల్లగా.
మేము అన్నవరంలో వ్రతం చేసుకుంటాం కదా అని చెప్పి వదిన వాళ్ళు బట్టలు అయితే తీసుకొచ్చారిట. మాకు చెప్పలేదు, సడన్గా ఇంకా ఇంట్లో చేసుకున్నా కూడా పెట్టారు. నాకైతే ఫస్ట్ పుట్టింటి వాళ్ళు బట్టలు చదివిపించాలి కదా, అక్కడ నాకు బాధేసేసిందండి. ఎప్పుడూ నేను ఫీల్ అవ్వలేదు, ఈసారి మాత్రం నాకు ఎందుకో చాలా బాధేసేసింది. ఇంకా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. చాలా వరకు కంట్రోల్ చేసుకుంటాను నేను అసలు. ఈ ట్రిప్ మాత్రం ఇంకా నా వల్ల కాలేదు. ఇంకా అక్కడికి చాలా ఇది చేసుకున్నాను. మా మావయ్య గారు అన్న మాట విన్నారు కదా మీరు కూడాను, అంతే భగవంతుడే ఉన్నాడు నాకు అన్నిటికీ అని చెప్పి ఆ అమ్మవారినే నమ్ముకున్నాను నేను ఎప్పుడూను. అందుకే ఈరోజు కూడా కూర్చునేటప్పుడు అమ్మవారి చీరే కట్టుకొని కూర్చున్నాను నేను వ్రతానికి. నేను ఎప్పుడూ అనుకుంటాను నాకు కూడా ఒడి బియ్యం పెట్టాలి, నాకు కూడా పుట్టిల్లు ఉండాలి, నేను వెళ్ళాలి రావాలి అని ఎప్పుడూ నాకు ఆశగా ఉండేది, ఉంటుంది కూడాను ఎప్పటికీను. కానీ అది ఈ జన్మకైతే ఇంకా తీరదు అని అయితే అర్థమైపోయింది నాకు. పోయిన జన్మలో తల్లిదండ్రుల్ని ఏం బాధ పెట్టానో, ఏం పాపం చేశానో ఇప్పుడు అనుభవిస్తున్నాను అని ఇప్పుడన్నా నేను రియలైజ్ అయ్యాను. ఇప్పుడన్నా మంచిగా ఉంటే వచ్చే జన్మలోనన్నా ఆ ప్రేమ దొరుకుతుందేమో అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నాకు ఆ లోటు లేదు తెలుసు కాబట్టి నా పిల్లల్ని నేను చక్కగా చూసుకోవాలి, నాకు ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చావు దేవుడా అని కృతజ్ఞత అయితే చెప్పుకుంటూ ఉంటాను ఆయనకి. వెంటనే మళ్ళీ నన్ను నేను కంట్రోల్ చేసుకొని నార్మల్ అయిపోయాను. తర్వాత ఇంకా వదిన వాళ్ళు అమ్మాయి కూడా బట్టలు చదివించడం అయిపోయింది. ఇంకా తర్వాత మంగళహారతి, ఇంకా దీని తర్వాత ఇంకా తీర్థప్రసాదాలు అన్నీ కంటిన్యూ అండి. వంట వచ్చేసి పులిహార, పూర్ణం బూరెలు, పప్పు, మామిడికాయ పప్పు, ఇంకా తర్వాత కూర ఏం కూర చేశాను రా, ఇన్ని రోజులు గ్యాప్ వస్తే గుర్తు కూడా లేదు అసలు ఏం కూర చేసామో. ఏదోనండి ఏమనుకోకండి, కూర కూడా చేసుకున్నాం, ఏం కూర చేసాం గుర్తు రావట్లేదు. వంకాయ కూర చేసుకున్నాం. వంకాయ కూర, తర్వాత పూర్ణం బూర్లు, పులిహార, వంకాయ కూర, పప్పు, సాంబారు పెట్టుకున్నాము. ఇంకా దేవుడికి మహానైవేద్యం కూడా పెట్టేసి మేము కూడా భోంచేసామండి. దాని తర్వాత ఆల్రెడీ మాకు నీరసాలు వచ్చేసాయి. నైట్ అంతా తిరిగి వచ్చాము, హడావిడి పడి పూజ చేసుకున్నాం కదా. ఇంకా స్వామికి మహానైవేద్యం పెట్టేది భోజనాలు అప్పుడు ఇంకా వీడియో అయితే తీయలేదు. దీని తర్వాత నేను లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను. వదిన వచ్చేసి తను పెట్టిన చీరని కట్టుకోవే అని చెప్పనని నాతో మొత్తానికి కొత్త చీర అయితే కట్టించింది వదిన. ఇంకా వదిన పెట్టిన చీరని కట్టుకొని నేను ఫొటోస్ అయితే దిగాము. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఏదైనా సరే హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉంటేనే నా ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది అని అయితే అనుకుంటాను. అందరినీ పిలిచి చేసుకుంటే అందరూ వచ్చేవాళ్ళు, అందరూ ఉండేవాళ్ళు దగ్గర. కాకపోతే ఈసారి కుదరలేదు కదా, ఇంకొకసారి మంచి రోజు చూసుకొని మళ్ళీ అందరినీ పిలిచి వ్రతం అయితే చేసుకోవాలి అని అనుకున్నాము. ఇంకా ఫైనల్గా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. 10ంటికంతా మావయ్య గారును మా వారు ఇద్దరు బయటికి వెళ్ళాలని చెప్పనని ఇంకా అనుకున్నారండి. ఇంకా అందుకని చెప్పి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాస్త కాఫీ తాగేసి వాళ్ళిద్దరూ బయలుదేరారు. మావయ్య గారికి కూడా ప్రసాదం అది ఇచ్చాము. తర్వాత ఇప్పుడు మేము ప్రసాదం అది తీసుకున్న తర్వాత వన్ బై వన్ అందరము ప్రసాదం తీసుకొని మావయ్య గారికి తాంబూలం ఇచ్చి నమస్కారం అయితే చేసుకున్నాము. ఇంకా అత్తయ్య వాళ్ళకి, పిన్ని వాళ్ళకి, వాళ్ళందరికీ బాక్సుల్లో పెట్టి ప్రసాదం అయితే పంపించాను పిల్లల చేత. ఎందుకు అంటే మేము ఈరోజు సాయంత్రమే చిన్న తిరుపతి వెళ్ళాలని చెప్పి ప్రోగ్రాం పెట్టుకున్నాము. జీవన్ ఎగ్జామ్స్ వల్ల మొత్తం ప్రోగ్రామ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే ఫుల్ హడావిడి. ఇంకా మేము మళ్ళీ ప్రయాణం అవ్వాలి, వంట చేసుకోవాలి, మళ్ళీ అన్ని ఇల్లంతా సదురుకోవాలి కదా అని చెప్పి పిల్లలకి ఇచ్చి పంపించాను.
అగ్నేవ శుచిర్భవ ఆదిత్య ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభకం సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సౌభాగ్య సిద్ధిరస్తు శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు.
చూసారు కదండి, ఈ విధంగా మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం అయితే చాలా సింపుల్గా చేసేసుకున్నాము.
సత్యనారాయణ స్వామి దేవతానుగ్రహ ప్రసాద
దీని తర్వాత మేము చిన్న తిరుపతి వెళ్ళాము.
ఫలసిద్ధిరస్తు.
అక్కడి నుంచి ఎక్కడికి
పాపాయ్ వస్తున్నావా?
ఆయురారోగ్య
వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూతురు. కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అలాగే మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా యూజ్ అవుతుంది.
మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి.
కైటి రానన్న
ఓకేనా? మరి రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.
కౌండిన్యా ఒకసారి దా.
Thank you for watching friends. Bye bye.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
అలాగే అలాగే.
పరివార రమా సమేత సత్యనారాయణ స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఉన్నత విద్యా సిద్ధిరస్తు. అఖండ సౌభాగ్య సిద్ధిరస్తు. గృహే శుభకార్యానుకూలత ఫలసిద్ధిరస్తు.